దేశ అభివృద్ధిలో తొలి ప్రధాని, స్వాతంత్ర సమరయోధుడు పండిట్ జవహర్‌లాల్ నెహ్రూ పంచశీల సూత్రాలతో కీలక పాత్ర పోషించారని వక్తలు పేర్కొన్నారు. జవహర్‌లాల్ నెహ్రూ నూట ముప్పై ఆరు జయంతి శ్రీకాకుళంలోని గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధుల స్మృతివనంలో శుక్రవారం ఘనంగా జరిగాయి. నెహ్రూ విగ్రహ సమర్పకులు ప్రముఖ వ్యాపారవేత్త లోలుగు మధుమోహన్ రావుతో పాటు వివిధ రంగాల ప్రముఖులు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా గాంధీ మందిర ప్రతినిధులు సురంగి మోహన్ రావు, జామి భీమశంకర్ మాట్లాడుతూ దేశ తొలి ప్రధానిగా పనిచేసిన నెహ్రూ పారిశ్రామిక, ఆర్థిక, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధికి శాశ్వత బాటలు వేశారన్నారు. స్వాతంత్రోద్యమంలో గాంధీ బాటను అందిపుచ్చుకొని పనిచేసిన నెహ్రూ తదనంతరం కాలం దేశ సేవలో ఆ కుటుంబమంతా తరించారన్నారు. దేశం కోసం కోట్ల రూపాయల ఆస్తులను కూడా తృణప్రాయంగా త్యజించిన నెహ్రూ ప్రపంచ శాంతికి పరితపించారన్నారు. బాలల దినోత్సవంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నెహ్రూ జయంతిని నిర్వహించడం స్ఫూర్తిదాయకమన్నారు. అవధాన పండితులు పైడి హరనాథరావు నెహ్రూ గొప్పతనాన్ని కీర్తిస్తూ గేయాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో గాంధీ మందిర ప్రతినిధులు ప్రొఫెసర్ నిక్కు అప్పన్న, చౌదరి రాధాకృష్ణ, మెట్ల ఆనంద భట్లు, పద్మావతి నక్క శంకర్రావు, కొమ్ము రమణమూర్తి, జి నాగేశ్వరరావు, శాస్త్రి సువ్వారి రాజారావు పాల్గొన్నారు.
జరుపుకుంటున్నాం. మన భారతదేశం తాలూకా మొదటి ప్రధాని శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు, ఆయన యొక్క దిశానిర్దేశం వల్లనే ఈరోజు భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా రావడం జరిగింది. ఎందుచేతనంటే ఆ భారతదేశం తాలూకా మొదటి ప్రధాని, వారి తాలూకా తాత, వారి తాలూకా కూతురు, వారి తాలూకా మనవడు అందరూ కూడా మన భారతదేశానికి చాలా ఎక్కువ త్యాగాలు చేసి ఈరోజు మన భారతదేశం తాలూకా ఔన్నత్యానికి ప్రధాన కారకులయ్యారు. ఆ కుటుంబంలో నెహ్రూ గారితో పాటు ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ ప్రధానమంత్రులుగా దేశాన్ని పాలించడం జరిగింది. అంటే ఒకే కుటుంబం నుంచి ఎంతమంది ప్రధానులు రావడం అనేది ప్రపంచ దేశ చరిత్రలోనే ఇది మొదటిసారి. వాళ్ళు ప్రధానులుగా కొంత ఇందిరాగాంధీ గారు, రాహుల్ రాజీవ్ గాంధీ గారు ఉంటుండేటప్పుడు కొన్ని సంఘటనల వల్ల వారు ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది దేశం కోసం. మరి అటువంటి త్యాగధనుల తాలూకా కుటుంబంకి ప్రధాన కారకుడు శ్రీ జవహర్లాల్ నెహ్రూ. అందరికంటే ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆయన పిల్లలంటే చాలా ఎక్కువ ఇష్టం. అందుకే నవంబర్ ఈ ఫోర్టీన్త్ని నా జన్మదినం కాదు, బాలల దినోత్సవంగా జరుపుకోండి అని చెప్పేసి ఆ రోజు ఆదేశించడం జరిగింది. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా బాలల దినోత్సవంగా ప్రతి పాఠశాలలో కూడా ఆ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం ఇప్పటికి కూడా. నిజంగా బాలలంటే ఆయనకి ఎనలేని గౌరవము, ఎనలేని ప్రేమ. ఎందుకంటే దేశ భవిష్యత్తుకి వాళ్ళే పునాదులు. వాళ్ళని చ- చక్కటి మార్గంలో నడిపించేటప్పుడు దేశం తప్పనిసరిగా మంచి ఒక తరాన్ని తయారు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి వాళ్ళ తాలూకా ఆశయాలు, వాళ్ళ తాలూకా ఆ, మ్, ఆలోచనలు మనం మనం కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి తగ్గట్టుగా అన్ని రకాల సౌకర్యాలు కానీ కల్పిస్తే వాళ్ళు కూడా ముందు మన దేశానికి బాగా ఉపయోగపడతారని చెప్పి ఆయన చాటి చెప్పడం జరిగింది. అంచేత అటువంటి జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ఈరోజు అందరూ మా స్మృతివనంలో సభ్యులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు తాలూకు ముఖ్య ఘట్టం ఏంటంటే ఆ, చౌదరి రాధాకృష్ణ గారు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత. ఆయన నెహ్రూ తాలూకు జీవిత చరిత్రలో ఉన్న ముఖ్యమైన ఘట్టాలన్నింటినీ కూడా చిత్రాల ద్వారా ఈరోజు ప్రదర్శన అంటే ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది. అందులో చూస్తే ఆయన తాలూకా జీవితంలో కొన్ని ముఖ్యమైన ఘట్టాలు అన్నిటికంటే అందరికీ బాగా ఆకర్షించే విషయం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మొట్టమొదటి మన భారతదేశం తాలూకా మంత్రిమండలి స్వర్గీయ రాజేంద్ర ప్రసాద్ తాలూకా రాష్ట్రపతి నాయకత్వంలో ఆ, నెహ్రూ గారు, అంబేద్కర్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, జగజీవన్ రామ్ గారు, ఇటువంటి ఎంతోమంది ఆ స్టాల్వర్ట్స్ అందులో ఉన్నారు. ఆ ఫోటో చూస్తే మన దేశానికి పాటుపడిన ఈ ఆ, త్యాగదనుల గురించి ఒకసారి గుర్తుకొచ్చినట్టు మనందరూ కూడా అనిపిస్తుంది. ఈ దేశ నాయకుల తాలూకా త్యాగాలను అందరూ కూడా తప్పనిసరిగా ఈ తరానికి తెలియజేయవలసిన అవసరం మన మీదుగా ఉంది. కాబట్టి పిల్లలకి మనందరం కూడా ఇవి తెలియజేసి వాళ్ళు ఒక స్ఫూర్తిని నింపాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.